హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజైతే క్యారెట్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి, క్యారెట్ కట్ చేశాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం. దీంట్లోకి సింపుల్గా క్యారెట్ కూర చేసేసుకోవచ్చు అండి మనం. అంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ కూరలుగా చేస్తున్నాను. ఇప్పుడు క్యారెట్ కూర చేయడం చూపిస్తాను. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. కొంచెం జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ కర్రీని నెత్తళ్ళు తీసుకున్నానండి, పచ్చి నెత్తళ్ళు. అవి కూడా కర్రీ చేస్తాను. చేపలావిడ వచ్చింది ఇప్పుడే, ఒక వంద రూపాయలు నెత్తళ్ళు తీసుకున్నాను. ఇదిగోండి పచ్చి నెత్తళ్ళు, ఇవి వంద రూపాయలు అన్నమాట అండి. క్యారెట్ వండేసాక ఇవి కూర చేసేస్తాను. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుందామండి. ఇది కారం చప్పచప్పగా వండుతాను క్యారెట్. కొంచెం మనం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసి మనం మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే మగ్గుతాయి అన్నమాట. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే శుభ్రంగా మగ్గిపోతుంది. అప్పుడు మనం కొంచెం ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, వేస్తానండి. ఇదిగోండి మూత పెట్టేద్దాం మనం. ఒకసారి మనం కలుపుకుందాం. ఇంకా కొంచెం మగ్గాక మనం కొంచెం కారం అది వేసుకుందాం. మనం ఎప్పుడు కూడా చేసుకోవచ్చు క్యారెట్ ఫ్రై. ఇవాళ కూర చేస్తానండి. పచ్చి నెత్తలు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం ఇంత రెండు స్పూన్లు వేయాలి అంతే అండి. ఉల్లిపాయ పేస్ట్ వేసి అలాగా చేసేయాలి, అది చేస్తానండి. ఇది అయిన తర్వాత అది చేస్తాను. ఇదిగోండి మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి చాలా తక్కువ వేస్తానండి కారం. ఈ కూర అయితే మా ఆయనగారికి అన్నమాట, చప్పగా వండుతాను, కారం ఎక్కువ తింటారు కాబట్టి. ఇందులో కొంచెం కారం వేసి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తాను. ఇది కూడా మనం క్యారెట్ శనగపప్పు వండుకోవచ్చండి, క్యారెట్ మిల్ మేకర్ వండుకోవచ్చు. మనకి ఎలా నచ్చితే అలా ఏదైనా కలిపి వేసుకోవచ్చు అన్నమాట అండి. ఈ కారం సరిపోద్ది, చక్కగానే వండుతున్నాను కదండి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తాను. కొంచెం ధనియాల పౌడర్ వేసాను. మనం మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. కొంచెం కొన్ని నీళ్ళు వేస్తాను తర్వాత. వేడికే ఉడికిపోద్ది క్యారెట్ త్వరగానే, కానీ ఒక చుక్క నీళ్ళు వేస్తాను. ఇదిగోండి ఒక గ్లాస్, ఆ చిన్న గ్లాస్ టీ గ్లాస్ తోటి వేసాను. ఇప్పుడు మొత్తం అంతా కలిసి ఉడికిపోతుంది. క్యారెట్ కూర రెడీ అయిపోతుంది. మనం తర్వాత పచ్చినెత్తల కూర చేసుకుందాం. ఉప్పు కారం చూసానండి, కారం సరిపోయింది. కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది, కొంచెం వేస్తున్నాను. ఉడికిపోయింది క్యారెట్ కూడా. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం కూర దింపేసుకుందాం. కూర చాలా బాగుంది. ఇందులో ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా మేము వేసుకోమండి, ఒక కూరలో వేయనండి, తినరు. ఈ కూర దింపేసుకుని మనం నెత్తల కూరకి పక్కన పొయ్యి మీద గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. పచ్చి నెత్తలకి ఇదిగోండి పచ్చి నెత్తల్లో కొన్ని పచ్చిమిర్చి, ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు అన్నీ పేస్ట్ చేసింది కదండి. ఇప్పుడు కూర రెడీ చేసుకుందాం మనం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ ముద్ద. మెత్తలకి పెద్ద ఎక్కువ అవసరం లేదండి, అది సరిపోద్ది సరిపోద్ది. మనం అందులో పసుపు అది వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, బాగా వేగిన తర్వాత మనం ఎక్కువ ఉల్లిపాయ ముద్ద వేసుకోకూడదండి, అవి ఫ్రైలా కూడా చేసేసుకోవచ్చు మనం. మనం ఇప్పుడు ఇదిగోండి అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, కొన్ని దాల్చిన చెక్కని వేసి పేస్టు అది మనం వేసేసుకుంటే ఇంకేం అవసరం లేదండి, నెత్తలకి సరిపోద్దండి. పెద్ద కూరలో చేపలు అయితే మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు పైన, ఇంక ఇది సరిపోద్దండి. ఈ నెత్తళ్ళే కదండి, పచ్చి నెత్తలకి ఇంకెక్కువ ఘాటు అది వేసుకోకూడదు. మనం ఎండుమిరపకాయలు రుబ్బాను అన్నమాట అండి. మనం బొచ్చది తెచ్చుకుంటే కొంచెం పైన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకో స్పూన్ వేసుకోవాలండి ఇది వేసుకుని. బట్టలు పెట్టుకోవడానికి అంటుందా చేప, ఇంకో కవర్ ఇస్తానండి పొయ్యి మీద కూర. కొంచెం మనం కారం వేసుకుందాం అండి, నెత్తలకి సరిపోతుందండి. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుందాం అండి, ఇవి సరిపోతాయండి కూరకి. ఇది కొంచెం అంతానే కలిపేసుకుంటే మొత్తం మసాలాలు అవి కూడా ఉడికాక నెత్తలు వేసేసుకుందాం అండి. ఇప్పుడు మనం నెత్తళ్ళు వేసేసుకుందాం. నెత్తళ్ళు అయితే మేమైతే ఇలా వండుకుంటామండి. ఒకసారి మనం ఇలా కలిపేసుకుని నా లెక్క ప్రకారం ఇంకా అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసినట్టే నేను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుందాం కాసేపు, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కొంచెం నీళ్ళు వేస్తున్నాను, దగ్గరగా ఉందని. విడిపోతాయి కదా నెత్తళ్ళు, ఇవేం ముళ్ళు అవి తీసుకోవసరం అండి, అలా తినేస్తే సరిపోతాయి. అది ఇదిగోండి మూత పెట్టాను, మళ్ళీ చూపిస్తాను. పచ్చి నెత్తల కర్రీ, క్యారెట్ కర్రీ, రైస్. ఈరోజైతే మా లంచ్ ఇది. చూసారా?
అది పచ్చినత్తల కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మనం కట్టేసుకుందాం, ఒక నిమిషం ఉంచుకుని. ఇదిగోండి కర్రీ అయిపోయింది. ఈరోజు అయితే మన కర్రీ వచ్చి క్యారెట్ కర్రీ, పచ్చినత్తల కర్రీ. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేసాం కదండి.